పనులకు పోతే తప్ప నుంచి కడుపు నిండని పరిస్థితిలో ఉన్న వీళ్ళంతా కూడా బ్రతికే పరిస్థితి కూడా లేదు. 45 ఏళ్లకే 50 ఏళ్లకే కీళ్ళు నొప్పులు మొదలవుతాయి. పనులకు పోవాలంటే కష్టపడే పరిస్థితి. నాన్నగారు 50 ఏళ్లకు మీకు పెన్షన్ పెట్టాడు, మీ అన్న ముఖ్యమంత్రి అవుతాడు, దాన్ని 45 ఏళ్లకే చేస్తాడు అని చెప్పి వాళ్ళందరికీ కూడా మాట చెప్తా ఉన్నా. బడుగులకు, బలహీన వర్గాలకు, కష్టపడే వాళ్ళందరికీ కూడా 45 ఏళ్లకే పెన్షన్ వచ్చేట్టుగా చేస్తాను అని చెప్పి చెప్తా ఉన్నాను.
ఎన్నికలప్పుడు ఎన్నికల ప్రచారంలో జగన్ అనే నేను ఏం మాట్లాడానో ఈ అంశం మీద ఇదే టీవీ స్క్రీన్ లో నేను చూపిస్తా, ఒకసారి చూడండి. చూసిన తర్వాత ఇదే పాదయాత్రలో నేను ఏం మాట్లాడానో చూపిస్తా, ఒకసారి టీవీ స్క్రీన్ లో చూడండి. చూసిన తర్వాత అప్పటికి కూడా మీకు ఏమాత్రమైనా కూడా మనస్సాక్షి అనేది ఉంటే క్షమాపణ కూడా చెప్పమని చెప్పి కూడా అడుగుతా ఉన్నాను.
ఈ కార్యక్రమం వైఎస్ఆర్ చేయూత అనే ఈ కార్యక్రమం. ఇవాళ ఇంతకు ముందు నేను అన్నా, ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనారిటీ అక్కలకు వాళ్ళ పరిస్థితి గురించి నేను చెప్పా. ఒక్క రోజు గన, ఒక వారం రోజులు గన వీళ్ళు పనులకు పోవడం మానేస్తే, ఏదైనా జ్వరం వచ్చి వీళ్ళు పనులకు పోలేని పరిస్థితిలో ఉంటే, ఆ ఎస్సీలు, ఎస్టీలు, ఆ బీసీలు, ఆ మైనారిటీలు, ఆ అక్కలు ఒక్క రోజు గన, ఒక్క వారం గన పనులకు పోవడం మానేస్తే వాళ్ళు ఇంట్లో పస్తు పండుకోవాల్సిన పరిస్థితిలో ఉన్నారు ఆ అక్కలు. ఆ కుటుంబాల కోసం చెప్తా ఉన్నాను, ఆ అక్కల కోసం చెప్తా ఉన్నాను. అప్పట్లో ఇటువంటి అన్యాయమైన పరిస్థితిలో అక్కలు ఉన్నారు కాబట్టి ఆ అక్కలకు తోడుగా ఉండాలి అని అంటే 45 ఏళ్లకే పెన్షన్ ఇవ్వాలి అని చెప్పి ఆ రోజుల్లో నేను చెప్తే 45 ఏళ్లకే అక్కలకు పెన్షన్ ఏమిటి అని చెప్పి వెటకారం చేశారు. 45 సంవత్సరాలకే పెన్షన్ ఏమిటి అని చెప్పి వెటకారం చేసిన ఆ సూచనను కూడా పరిగణనలోకి తీసుకొని, వైఎస్ఆర్ చేయూత అన్న కొత్త పథకానికి నాంది పలుకుతా ఉన్నాము అని చెప్పి నేను ఇవాళ చెప్తా ఉన్నా. ప్రతి 45 ఏళ్ళు దాటిన ప్రతి ఎస్సీ, ప్రతి ఎస్టీ, ప్రతి బీసీ, ప్రతి మైనారిటీకి చెందిన ప్రతి అక్కకు, ప్రతి కుటుంబానికి అక్షరాల 75,000 రూపాయలు ఉచితంగా ఇస్తామని చెప్పి హామీ ఇస్తా ఉన్నాం మీ అందరికీ కూడా.